హోలీ విశ్వవ్యాప్తంగా ప్రకాశించే పండుగ. ఈ పండుగ రోజున తేజం యొక్క వివిధ తరంగాలు విశ్వవ్యాప్తంగా పయనిస్తాయి. అక్కడ వివిధ రంగులు ఉత్పత్తి అయ్యి వృద్ధి పొంది వాతావరణంలో ధాతువు పూర్తి సంపూర్ణ ధర్మాన్ని కలిగి ఉంటాయి. మరి ఇంత గొప్ప చరిత్ర ఉన్న హోలీ పండుగను ఎందుకు జరుపుకుంటున్నాం? మన పురాణాల్లో హోలీకి సంబంధించిన వాస్తవాలు ఏమున్నాయి? ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు హోలీ పండుగ కథలను తెలుసుకుందాం. పూర్వకాలంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశ్యపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపటం ఇతరులకు దాదాపుగా అసాధ్యమయ్యేలా బ్రహ్మచేత వరం పొందాడు. ఇతడిని పగలు లేదా రాత్రి సమయం.